కర్నూలు జిల్లాలోని మెడికల్ కాలేజ్ ఎదుట వైద్యుల సంఘాలు నిరసన తెలిపారు. కాంట్రాక్టు పద్ధతిలో 77 వైద్య ఉద్యోగాల నియామకాలకు సంబంధించి జీవో నెంబర్ 21ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారికి ప్రమోషన్స్ ఇస్తే సరిపోతుందని, అలా కాకుండా కాంట్రాక్ట్ పద్ధతిలో వైద్యుల రిక్రూట్మెంట్ అవసరం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా కాంట్రాక్టు పద్ధతిలో వైద్యులను తీసుకోవడం వల్ల ఆర్థికంగా ప్రభుత్వంపై కూడా అదనపు భారం పడుతుందన్నారు. ప్రభుత్వం ఈ ఆలోచనను వెంటనే రద్దు చేసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకము.